హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మునగాకుతో పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మునగాకును ఇలా ఈనెలన్నీ తీసేసి ఆకు ఒలుచుకోవాలి నీట్గా. ఇలా ఒలుచుకున్న ఆకును వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత పులుసు తయారు చేసుకోవడానికి మసాలా అండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, అలాగే ఆనియన్స్, తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద నిమ్మపండు అంత సైజు చింతపండును వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. తర్వాత పులుసు తయారు చేసుకోవడానికి ఇలా ఆనియన్స్ ఇలా సన్నగా తరుక్కోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక టమోటో, కొత్తిమీర. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో టమోటా ముక్కలు వేసుకోవాలి. ఇవి మగ్గుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. టమోటా బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ, అల్లం, ఆనియను, ఇది వేసుకోవాలి పేస్ట్. తర్వాత ఇందులోనే కారం వేసుకోవాలి. చింతపండు వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక 1.5 స్పూన్ దాకా కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను.
వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. ఈ మసాలా అంతా వేగేలోపు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, దీనిని మెత్తగా నలుపుకోవాలి. దీనిలో ఉన్న ఈనెలంతా గుజ్జంతా సపరేట్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా వేగిన తర్వాత మనం పిసికి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. ఇది బాగా ఒక 2-3 పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మునగాకును అందులో వేసుకోవాలి. ఆకునంతటిని ఒకసారి మసాలాలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత మూసిపెట్టి ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారుగా, మునగాకు పులుసు రెడీ అయిందండి. లేత ఆకు అయితే ఒక 5 నిమిషాలకంతా ఉడికిపోతుంది. కొంచెం ఆకు ముదురుగా ఉంటే ఒక 10 to 15 minutes ఉడికించుకోవాలి. అలాగే please like, share and subscribe my channel. Thank you.